పొద్దున్న తలస్నానం అయితే చేశాను అనమాట. చూడండి, మెయిన్గా మనం ఏంటంటే ఇట్లా మధ్య మధ్యలో పాయలు తీసుకొని బాగా మంచిగా స్మూత్గా అయితే ఉంటుంది. అలానే బ్లాక్నెస్ కూడా మంచిగా వస్తుంది, గ్లోగా కనిపిస్తుంది. మనం జుట్టుని బాగా పట్టించుకుంటేనే మన జుట్టు పెరుగుతుంది. నేనైతే నా చిన్నప్పటి నుంచి అయితే ఈ ఆయిలే వాడుతున్నాను.
ఒక
ఇప్పుడు కూడా పెంట్రికకే 2 ఇలా వస్తాయి అనమాట, క్రాస్గా వస్తాయి. Hey guys, welcome back to our channel RT lovers vlogs. ఇంకా చాలా రోజుల నుంచి నాకైతే అడుగుతున్నారు కదా hair oil అప్లయింగ్ వీడియో చేయండి చేయండి అని. సారీ, ఇప్పుడు కుదిరింది, ఇప్పుడు చేస్తున్నాను. ఇంకా నేనైతే పొద్దున్న తలస్నానం అయితే చేశాను అనమాట. చూడండి హెయిర్. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ అప్లై చేసుకుందాం అనేసి అయితే నేను మీకు చూపిద్దామని ఆయిల్ అప్లై చేసేది చూపిస్తున్నాను. ఇంకా నేను వాడతాను పారాషూట్ ఆయిల్ అయితే నేను వాడతాను అనమాట గాయస్. ఇంకా ఏమి యూస్ చేయను నేను, చిన్నప్పటి నుంచి ఇదే యూస్ చేస్తున్నాను. ఇంకా పారాషూట్ ఆయిల్. ఇంకా నేను వాడే షాంపూ ఏంటంటే క్లీనింగ్ ప్లస్ వాడతాను అనమాట. నేను ఇదే వాడతాను. ఇంకా వెరైటీ వెరైటీ షాంపూస్ వస్తూ ఉంటాయి, కానీ ఎంత మంచి షాంపూ వచ్చినా కానీ నేను ఇదే యూస్ చేస్తాను. ఇంకా చూడండి నా హెయిర్ వచ్చేసి, ఇంకా చూడండి గాయస్. హెడ్ బాత్ అయితే నేను వీక్లీ 2 టైమ్స్ అయితే చేస్తానన్నమాట. ఇంకా నేను హెడ్ బాత్ చేసే ఒక 10 మినిట్స్ ముందుట ఈ కరివేపాకు పౌడర్ అయితే నేను హెడ్కి అయితే అప్లై చేసుకుంటాను. ఈ కరివేపాకు పౌడర్ ఎట్లా ప్రాసెస్ ఏంటి అనేది చెప్తాను వినండి. కరివేపాకు తీసుకొని ఎండలో మంచిగా ఎండబెట్టుకొని ఒక మిక్సీ జార్లో అయితే ఎండిపోయిన కరివేపాకును అయితే మనం ఇట్లా పౌడర్ చేసుకొని, కరివేపాకు పౌడర్ని అయితే నేను స్టోర్ చేసుకొని ఉంచుకుంటాను అనమాట.
ఇలా ఉంచుకోవాలండి.
నేను తలస్నానం చేసే కన్నా ముందు ఒక 10 మినిట్స్ ముందుట ఇట్లా ఒక బౌల్లో అయితే ఇట్లా కొంచెం వేసుకొని లెమన్ అనేది అందులో కొంచెం పిండుకుంటాను అనమాట. పిండుకున్న తర్వాత మనం పారాషూట్ ఆయిల్ వాడతాం కదా, అది కూడా కొంచెం వేసుకొని బాగా స్పూన్తో కలుపుకోవాలి. మన హెడ్కి అయితే ప్రతి ఒక్క లేయర్కి మంచిగా అంటేటట్టు మంచిగా పెట్టుకోవాలి. మెయిన్గా మనం ఏంటంటే ఇట్లా మధ్య మధ్యలో పాయలు తీసుకొని బాగా హెడ్కి బాగా గట్టిగా అంటేటట్టు పెట్టుకొని ఒక 10 to 15 minutes పెట్టుకుంటే చాలు. నేను ఒక 10 మినిట్స్ పెట్టుకుంటాను. ఇప్పుడు నేను పొద్దున్నే స్నానం చేసేసాను, అంటే అప్లై చేసేసుకున్నాను, నా తలస్నానం అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడైతే నేను పారాషూట్ ఆయిల్ అయితే నా హెడ్కి అప్లై చేసుకుంటాను, చూడండి. ఇంకా మీరు అనుకోవచ్చు ఈ కరివేపాకు పౌడర్ ఎందుకు నేను వాడుతున్నానని. ఈ కరివేపాకు వాడడం వల్ల నాకు హెయిర్ లాంగ్గా ఉంటుంది, అలానే బ్లాక్గా కూడా ఉంటుంది. ఇంకా అలానే లెమన్ ఎందుకు యూస్ చేస్తున్నానంటే నాకు చిండ్రు, ఇది యూస్ చేస్తే చిండ్రు రాదనమాట. ఇంకా అలానే పారాషూట్ ఆయిల్ ఎందుకు యూస్ చేస్తున్నానంటే ఈ కరివేపాకు పౌడర్లో ఈ లెమన్ అలానే పారాషూట్ ఆయిల్ బాగా మిక్స్ చేసుకొని మన హెడ్కి అప్లై చేసుకున్నప్పుడు హెయిర్ అయితే హెడ్ బాత్ చేసిన తర్వాత మంచిగా స్మూత్గా అయితే ఉంటుంది. అలానే బ్లాక్నెస్ కూడా మంచిగా వస్తుంది, గ్లోగా కనిపిస్తుంది. ఇంకా ఇప్పుడైతే నేను పారాషూట్ ఆయిల్ అయితే హెయిర్కి అప్లై చేసుకుంటాను. ఈ పౌడర్ అయితే మనం హెయిర్కి అప్లై చేసేటప్పుడు నీట్గా అప్లై చేసుకోవాలి. అలా మనకి మసాజ్ ఎట్లా చేసుకుంటాం సేమ్ ఆ టైప్లో మనం ఇట్లా హ్యాండ్స్కి పెట్టుకొని బాగా ఇట్లా మంచిగా మసాజ్ చేసుకుంటే మంచిగా మన హెడ్కి అయితే బాగా అప్లై అవుతుంది. ఇంకా ఇలా మీరు కూడా ట్రై చేయండి, మీ హెయిర్ కూడా ఇలా మంచిగా గ్రోత్గా బ్లాక్నెస్గా లాంగ్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే మనం పారాషూట్ ఆయిల్ని అప్లై చేసుకుందాం. మనం ఆయిల్ అప్లై చేసేటప్పుడు కూడా ప్రతి ఒక్క పాయ పాయగా తీసి మనం అప్లై చేసుకుంటే ఇంకా బాగా పెరుగుతాయి గాయస్. మనం జుట్టుని బాగా పట్టించుకుంటేనే మన జుట్టు పెరుగుతుంది. ఇప్పుడు ఏవేవో ఆయిల్స్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయి, సెలబ్రిటీలు అది ఇది అని చెప్పేసి పాపం సెలబ్రిటీల మాట విని చాలామంది మోసపోతున్నారు. ఆ ఆయిల్స్, జాందార్ ఆయిల్స్, బూందార్ ఆయిల్స్ అని చెప్పి టీవీలో, ఇన్స్టాగ్రాముల్లో, ఫేస్బుక్లో అన్నిట్లో ఫేమస్ అయిపోతున్నాయి కదా. కానీ ఎప్పుడైనా మన న్యాచురల్ ఆయిల్ పారాషూట్ ఆయిలే మనకి బాగుంటుంది గాయస్. ఇంకా మీరైతే చిన్నప్పటి నుంచి వేరే వేరే ఆయిల్స్ అయితే వాడుంటారు. ఇంకా నేనైతే నా చిన్నప్పటి నుంచి అయితే ఈ ఆయిలే వాడుతున్నాను, ఇప్పుడు కూడా ఈ ఆయిలే వాడుతున్నాను. ఇంకా మా అక్క అయితే ఇంతకుముందు వాళ్ళ ఫ్రెండ్ మాట విని ఆయిల్ అయితే మార్చేసింది. మార్చేసి ఏవో విటమిన్ సి, విటమిన్ ఏ అనుకుంటా ఆయిల్లో ఏవేవో టాబ్లెట్స్ వేసి ఏవేవో ప్రయోగాలు చేసింది, కానీ ఏం యూజ్ లేదు. మా అక్కకి 2 డేస్ తర్వాత అసలు బాగా జుట్టు మొత్తం ఊడిపోవడం బాగా ఇది అయిపోయింది. ఇంకా నేనైతే మా అక్క ఎన్ని మాటలు చెప్పినా కానీ ఈ ఆయిలే వాడుతూ వచ్చాను. అందుకని మా అక్క జుట్టు అలా ఉంది, నా జుట్టు ఇలా ఉంది. కానీ ఎక్కువ నేను పట్టించుకోను నా జుట్టుని. మా అక్క జుట్టు అయితే ఆ ఆయిల్ వాడింది అని చెప్పాను కదా, ఆయిల్ వాడకముందు బాగా లావుగా మందంగా ఉండేవి. ఆయిల్ వాడిన తర్వాత అయితే సన్నగా అయిపోయింది, పొట్టిగా కూడా అయిపోయింది గాయస్ జుట్టు అయితే. ఇంకా ఎంత పొడుగ్గా ఉన్నా ఎంత ఇది ఉన్నా కానీ మందంగా లావుగా ఉండే లుక్ బాగుంటుంది గాయస్. ఇంకా నాదైతే చాలా సన్నగా అయిపోయింది ఇప్పుడు జుట్టు. ఇంకా నేను నా జుట్టు అయితే కొంచెం కత్తిరించుకుందాం అనుకుంటున్నాను లాస్ట్కి, ఎందుకంటే మనం బ్రౌన్ బ్రౌన్ కలర్లో ఉంటుంది కదా జుట్టు, ఆ జుట్టు అయితే మనం కత్తిరించుకోవాలన్నమాట. కత్తిరించకపోతే మనకి జుట్టు అనేది పెరగదంట. ఇంకా నేను కూడా చూసి కత్తిరించుకోవాలి. ఇప్పుడు స్కూల్ ఉంది కదా, ఇప్పుడు కత్తిరించుకుంటే రిబ్బన్స్కి ఇబ్బంది అవుతుందని ఇప్పుడైతే కత్తిరించుకోవట్లేదు. ఏమన్నా 10 days 15 days అట్లా హాలిడే వస్తుంది కదా, అప్పుడైతే కత్తిరించుకుంటాను, అప్పుడు కూడా తీస్తాను చూడండి. అలానే మీరు కూడా ఈ ఆయిల్ యూస్ చేయండి. ఏవేవో పిచ్చి పిచ్చి ఆయిల్స్ని నమ్మి అవన్నీ యూస్ చేసి జుట్టు అయితే పాడు చేసుకోవద్దు గాయస్. ఏవో మేకప్ కిట్స్లు కూడా ఫౌండేషన్స్ అవి ఇవి అని వస్తున్నాయి, అసలు ఏం నమ్మొద్దు, అన్నీ వేస్ట్ ఇవన్నీ. చెప్పాను కదా బ్రౌన్ కలర్లో ఉంటుంది కట్ చేయించుకోవాలని. ఇది ఏమిటంటే ఇప్పుడు మనకి ఒక్క వెంట్రుకకే 2 ఇలా వస్తాయి అనమాట, క్రాస్గా వస్తుంది. అలా రాకూడదు, జుట్టు పెరగదనమాట. పగుళ్ళు అంటారంట, మరి నాకు కూడా తెలీదు. ఇంకా సెలబ్రిటీలు అయితే వాళ్ళ ప్రమోషన్ వస్తుంది, మనీ కోసం అయితే వాళ్ళు ఎన్నెన్నో సోది మాటలు చెప్తూ ఉంటారు. ఇంకా మనం అవన్నీ నమ్మొద్దు, ఇవే వాడదాం, ఇలానే ఉందాం. ఇంకా మీరు చెప్పిన కామెంట్కి అయితే నేనైతే వీడియో అయితే పెడుతున్నాను, చూడండి. I'm really sorry, late అయిపోయింది, కానీ ఇప్పుడైతే పెడుతున్నాను. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye guys, take care.